ఫ్రెండ్స్, ఇప్పుడైన తర్వాత మరో ఘోర రోడ్డు ప్రమాదం వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి, మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. రిపబ్లిక్ దినోత్సవం వేళ వరంగల్ జిల్లాలో ఘోర విషాదం చోటు చేసుకుంది. వరంగల్ జిల్లా ముమ్మునూరు ప్రధాన రహదారిపై ఇనుప స్తంభాల లోడుతో వెళుతున్న లారీ ఒకసారిగా బోల్తా పడడంతో ఇప్పటివరకు నలుగురు మృతి చెందినట్లు సమాచారం. మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. ఇనుప స్తంభాలతో వెళుతున్న లారీ బోల్తా కొట్టడంతో అందులో ఉన్న ఇనుప రాడ్లు రెండు ఆటోలపైన పడ్డాయి. అలాగే ఒక కారు రోడ్డుపై పడిన ఇనుప స్తంభాలను ఢీకొట్టింది. ఈ ఘటనలో ఇనుప స్తంభాల కింద పడి నలుగురు మృతి చెందారు. అయితే ఇనుప రాడ్ల కింద రెండు ఆటోలు ఉండడంతో ఈ ఘటనలో మొత్తం ఏడుగురు చనిపోయి ఉండొచ్చని పోలీసులు అంచనా వేస్తున్నారు. ఇనుప రాడ్ల కింద ఉన్న ఆటోలను వెలికితీస్తే తప్ప ఇంకా అందులో ఎంతమంది ఉన్నారనే విషయం తెలియదు, బయటికి రాదంటున్నారు. ఇనుప స్తంభాలు తొలగించి మృతులను వెలికి తీయడానికి యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టారు. ఇనుప రాడ్లతో వెళ్తున్న లారీ ఆటోను ఓవర్టేక్ చేయబోయి బోల్తా కొట్టినట్లు, అందులో ఉన్న ఇనుప రాడ్లు ఆ రోడ్డుపై వెళుతున్న ఆటోలపై పడినట్లు స్థానికులు చెబుతున్నారు. అయితే లారీని నడిపిన డ్రైవర్ మద్యం సేవించి ఉండడమే ప్రమాదానికి ప్రధాన కారణమని తెలుస్తోంది. ఇక ఈ ఘటనపై సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. లారీ డ్రైవర్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ప్రమాదం జరిగిన చోటే సహాయక చర్యలు చేపట్టి మృతదేహాన్ని వెలికితీస్తున్నారు. మృతుల వివరాలను సేకరించే పనిలో ఉన్నారు. ఇక గణతంత్ర దినోత్సవం రోజున ఊహించని విధంగా జరిగిన రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ముమ్మునూరు రోడ్డుపై జరగడంతో వరంగల్ ఖమ్మం రహదారిపైన పెద్ద ఎత్తున ట్రాఫిక్ జామ్ అయింది. రోడ్డుపై అడ్డంగా పడిన ఇనుప స్తంభాలను ప్రస్తుతం జేసీబీల సహాయంతో తొలగిస్తున్నారు. వాహనాలు నడిపే సమయంలో ఈ జాగ్రత్త అని ఎంత చెప్పినప్పటికీ కూడా నిర్లక్ష్యం కారణంగానే ఘోర ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. అమాయకులు ఇంకా ప్రాణాలు కోల్పోతూనే ఉన్నారు.